జరిగే కొన్ని సంఘటనలు చూస్తే విధి ఎంత విచిత్రమో కదా అనిపిస్తుంది. అలా విధి ఆడిన వింత నాటకంలో నెల్లూరు జిల్లా దగదర్తి మండల టీడీపీ సీనియర్ నాయకుడు మాలేపాటి సుబ్బనాయుడు, ఆయన సోదరుడి తనయుడు మాలేపాటి భానుచందర్లు తనువులు చాలించారు. నాకోసం నువ్వుంటే నీవే నా నుంచి దూరమైతే ఎలా, నేను వస్తున్నా అన్నట్లు అబ్బాయి వెంట బాబాయి కూడా మరో లోకానికి అలా తరలివెళ్లారు. ఊహకంతని వీరిద్దరి మరణాలు మాలేపాటి కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపితే ఒకరి వెంట ఒకరు కాటికి పయనమైన దృశ్యాలు అందరి మదిని కలిచివేశాయి. నెల్లూరు జిల్లా దగదర్తిలో మాలేపాటి రామానాయుడు రాజకీయ వారసుడిగా మాలేపాటి సుబ్బనాయుడు చురుకైన నాయకుడిగా ఎదిగాడు. టీడీపీ ఆవిర్భావం నుంచి మాలేపాటి కుటుంబం ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. సుబ్బనాయుడు పార్టీ మండల అధ్యక్షుడిగా పార్టీలో మంచి పట్టు సాధించాడు. గత వైసీపీ అధికారంలో ఉండగా కావలి నియోజకవర్గంలో టీడీపీ కకావికలమయ్యింది. పార్టీ క్యాడర్ దిక్కుతోచని స్థితికి వెళ్లింది. ఈ తరుణంలో సుబ్బనాయుడు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టాడు. నాటి వైసీపీ అధికార పార్టీపై దూకుడుగా, పార్టీ క్యాడర్కు అండగా, ఇబ్బంది పడే కార్యకర్తలకు ఆర్థిక సహాయాలు చేస్తూ పార్టీ కార్యక్రమాలు ప్రజల్లోకి చురుగ్గా తీసుకెళ్లడం, పార్టీలో వర్గ విభేదాలు చక్కబెట్టడం, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోయి వంటావార్పు కార్యక్రమాలు, పోలీస్ స్టేషన్లలో నిరసనలు చేసి పదహారు పోలీసు కేసులు ఎదుర్కొన్నాడు. అయినా ఎక్కడా వెనక్కు తగ్గలేదు. మరోపక్క నాటి అధికార పార్టీ నేతల దోపిడీని తనదైన మాటలతో ప్రజల ముందుంచాడు. ఇలా పార్టీ అధిష్టానం నివ్వెరపోయేలా కావలి నియోజకవర్గంలో టీడీపీని నిలబెట్టాడు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్టు కోసం విశ్వ ప్రయత్నాలు చేసి అధిష్టానం సూచనలతో విరమించుకున్నాడు. అయినా అధిష్టానం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడి స్థానంలో నిలబెట్టింది. A P agro industries development corporation chairman పదవి ఇచ్చి సముచిత స్థానం కల్పించింది. ఇలా రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతున్న మాలేపాటి సుబ్బనాయుడుపై విధి వక్రీకరించింది. అనారోగ్యంతో అకాల మరణం పొందాడు. మరోపక్క సుబ్బనాయుడు సోదరుడు రవీంద్రనాయుడు తనయుడు మాలేపాటి భానుచంద్ర సుబ్బనాయుడుకు ఎంతో చేదోడు వాదోడుగా నిలిచాడు. రైల్వే కాంట్రాక్టు పనులు చేసుకుంటూ మండల రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నాడు. సేవా కార్యక్రమాలతో ప్రజలకు ఎంతో చేరువవుతున్నాడు. ఉన్నపలంగా అనారోగ్యంతో సుబ్బనాయుడు ఆస్పత్రిలో చికిత్స పొందుతుండగా బాబాయిని ఎలాగైనా బతికించుకోవాలని ఆస్పత్రిలోనే ఉంటూ అన్నీ తానే చూసుకున్నాడు. పది రోజులుగా ఆస్పత్రి వద్దనే ఉంటూ బాబాయిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. కాని ఇదే ఆస్పత్రిలో గుండెపోటు రూపంలో భానుచందర్ను విధి కాటేసింది. ఒక్కసారిగా వారి కుటుంబం దిగ్భ్రాంతికి లోనైంది. ఈ మరణం జరిగిన ముప్పై గంటల్లోనే సుబ్బనాయుడు మృతి చెందడం తీరని శోకాన్ని మిగిల్చింది. దీపావళి రోజు ఇంటిల్లపాది ఉల్లాసంగా గడపాల్సిన వీరిద్దరూ ఉదయం అబ్బాయి, సాయంత్రం బాబాయి కాటికి వెళ్లే దృశ్యాలు చూసిన వారంతా విధి ఎంత విచిత్రమో కదా అంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.